హాయ్ వ్యూవర్స్, ఈరోజు మనం ఐదు నిమిషాలలో ఎలా Relax అవ్వాలో తెలిపే Japanese Technique గురించి తెలుసుకుందాం. ప్రతిరోజు మీరు వర్క్, ఫ్యామిలీ, రిలేషన్షిప్స్ వంటి అనేక విషయాల కారణంగా ఒత్తిడికి గురవుతూ ఉంటారు. కొంతవరకు స్ట్రెస్ అనేది సాధారణమే, అయినా అధిక ఒత్తిడి మీ జీవితం మరియు ఆరోగ్యంపై ప్రభావం చూపిస్తుంది. కేవలం ఒక్క మెథడ్తో మీ ఆందోళన మరియు తలనొప్పిని దూరం చేసుకోవచ్చు. అదే ఏకైక పురాతన Japanese Technique. ఈ టెక్నిక్ని ఎక్కడైనా ప్రాక్టీస్ చేయొచ్చు. దీనికి ఐదు నిమిషాల కంటే ఎక్కువ సమయం పట్టదు. ఈ టెక్నిక్ని ప్రాక్టీస్ చేయడానికి ముందు మీ చేతి యొక్క ప్రతి వేలు వివిధ రకాల భావాన్ని, వైఖరిని తెలియజేస్తుందనే విషయం అర్థం చేసుకోవాలి. అయితే ఈ టెక్నిక్ గురించి వివరంగా తెలుసుకునే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బొటన వేలు ఆందోళన, బాధ వంటి భావోద్వేగాలతో పోరాడడానికి సహాయపడుతుంది. ఇక చూపుడు వేలు భయంతో పోరాడడానికి సహాయపడుతుంది. ఇక మధ్యమ వేలు మీ కోపాన్ని అదుపులో ఉంచుకోవడానికి సహాయపడుతుంది. తరువాత ఉంగరం వేలు డిప్రెషన్ మరియు సాడ్నెస్తో పోరాడడానికి సహాయపడుతుంది. అలాగే మిమ్మల్ని మరింత నిర్ణయాత్మకంగా చేసేందుకు బాధ్యత వహిస్తుంది. ఇక చిటికెన వేలు ఆందోళనను తగ్గించి ఆశావాద దృక్పథాన్ని, కాన్ఫిడెన్స్ని పెంచడానికి సహాయపడుతుంది. ఈ వేలు ఆత్మ గౌరవాన్ని సూచిస్తుంది. ఇప్పుడు ఈ అసాధారణ పద్ధతి ఎలా పనిచేస్తుందో వివరంగా చూద్దాం. శరీరంలో ఎనర్జీని కోఆర్డినేట్ చేయడానికి ఒక చేతి బొటన వేలుని మరొక చేతితో గట్టిగా పట్టుకోవాలి. ఇప్పుడు ప్రతి వేలుని ఒకటి లేదా రెండు నిమిషాల పాటు అలాగే పట్టుకుంటే మీకు పల్సేటింగ్ సెన్సేషన్ కలిగినప్పుడు అది పనిచేస్తుందని తెలుస్తుంది. మీ మనసుని శాంతింపజేయాలనుకుంటే అరచేతి మధ్యలో మరొక చేతి బొటన వేలుతో కొద్దిగా ప్రెస్ చేయాలి. ఇలా కనీసం ఒక్క నిమిషం పాటు పట్టుకోండి. ఇది మీరు ఒత్తిడి నుంచి ఉపశమనం పొందడానికి, ప్రతికూల ఆలోచనలు వదిలించుకోవడానికి మరియు మనస్సు ప్రశాంతంగా ఉండడానికి సహాయపడుతుంది. ప్రశాంతంగా ఉండడానికి ప్రతిరోజు ఈ పద్ధతిని ప్రాక్టీస్ చేయండి. అలాగే స్ట్రెస్ నుండి ఉపశమనం పొందడానికి అనేక ఇతర మార్గాలు ఉన్నాయని గుర్తుంచుకోండి. ఎక్సర్సైజ్ చేయడం, యోగా, మసాజ్, స్నేహితుల్ని కలవడం, ఏదైనా మంచి సంగీతాన్ని వినడం వంటి అనేక మార్గాలున్నాయి. అయితే మిమ్మల్ని మీరు త్వరగా పునరుద్ధరించుకోవడానికి ఈ Japanese Technique ఉత్తమమైన పద్ధతి. ఈ మెథడ్ పూర్తిగా వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి అద్భుత ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ఈ టెక్నిక్ని మీరు కూడా ట్రై చేసి చూడండి. ఒకవేళ ఇంతకు ముందే మీరు దీన్ని ప్రయత్నించి ఉంటే అది ఎలా పనిచేస్తుందో మీ ఫీలింగ్స్ని మా కామెంట్స్ బాక్స్లో షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.